Hi friends, how are you friends? మీరందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని, అందులో నేనుండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో అనమాట. పనస గింజలతో కూర చేస్తున్నానండి. ముందు పనస గింజలు శుభ్రంగా కడిగేస్తున్నాను. కడిగి కుక్కర్లో ఉడకబెడతానండి. అన్నీ కుక్కర్లో వేసానండి పనస గింజలు. ఇప్పుడు వాటర్ వేసి సాల్ట్ వేసి ఉడకబెడతాను. మన ఆలు ఉడకబెడతాం కదా, అట్లా ఉడకబెట్టేసేయాలన్నమాట పనస గింజల్ని. సాల్ట్ వేస్తున్నానండి. ఇంక ఇప్పుడు క్యాప్ పెట్టేసి స్టవ్ పైన పెట్టేస్తా. స్టవ్ పైన పెట్టేసానండి. ఇంకా 3 విజిల్స్ రావాలండి. 3 విజిల్స్ వచ్చేసాయండి. ఇంక ఇప్పుడు అవి ఆవిరిపోయే లోపల మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాం. టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్క, అల్లం ముక్క, వెల్లుల్లి, వీటన్నిటిని గ్రైండ్ చేసేసుకుందాము. అది ఆవిరిపోయే లోపల మసాలా పేస్టు రెడీగా పెట్టేసుకున్నానండి. తర్వాత ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, కరివేపాకు, పచ్చిమిర్చి ముక్కలు పెట్టేశాను. ఇంక ఇప్పుడు పోపు కోసం అన్నమాట కడాయి పెట్టాను. స్టవ్ పైన ఆయిల్ వేస్తున్నానండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేస్తాను. పోపు దినుసులు వేసానండి. కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నానండి. ఆయిల్ హీట్ ఎక్కింది. ఉల్లిపాయ ముక్కలు బాగా ఎర్రగా వేగాలండి. ఈలోపు మనం విజిల్ వెళ్ళిందేమో ఆవిరి చూసేద్దాం, ఉడికినాయేమో. విజిల్ తీస్తున్నామండి. ఉడికినాయండి, ఉడికాయండి. ఇవి ఉడికిన దాన్ని ఇట్లా తొక్క తీసి పెట్టి పనస గింజలకన్నీ తొక్కలన్నీ తీసేసామండి. వీటిని అన్నిటిని ఇంకా మనం ఇందాక పోపు పెట్టుకున్నాం కదా, వాటిలో వేసేద్దాం. పోపులో వేసేసానండి. వీటిని అంతటిని కలిపెడదాం. వీటిల్లోనే మనం మసాలా పేస్ట్ వేసుకుందామండి. పసుపు యాడ్ చేశానండి, కొద్దిగా సాల్ట్. ముక్కలన్నీ నూనెలో బాగా మగ్గాలండి. మగ్గిన తర్వాత ఇప్పుడు మనం వాటర్ వేసుకోవాలా. ఈ మగ్గాల వీటిలో కొంచెం కారం వేద్దాం. కారం వేసానండి, కలుపుతాం ఇదంతా. ధనియాల పొడి యాడ్ చేశానండి. ముక్కలు ఆయిల్లో బాగా మగ్గాయండి. వీటిలో ఇంకా వాటర్ యాడ్ చేద్దాం. తగినంత వాటర్ వేసి కొద్దిసేపు ఉడకబెడదామండి. ఈ ముక్కలు మసాలా అంతా బాగా పట్టుకునేటట్టు ఉడకాలి. కూర రెడీ అయిందండి, ఉడికింది, కంప్లీట్ అయిందనమాట. ఉడికిందో లేదో చూద్దాం.
చూడండి, ఉడికింది. ఆల్మోస్ట్ అలా అయిపోయిందండి కూర. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేసి ఇంకా దింపేయడమే అండి. గింజల కూర రెడీ అయిందండి. ఇంకా ఇది చపాతీలో కానీ రైస్లో కానీ వేటికైనా కానీ బాగుంటుందండి. ఈ కూర ఎవరైనా ట్రై చేయకుంటే ట్రై చేసి చూడండి, సూపర్గా ఉంటుంది. చపాతీకి కానీ అన్నానికి కానీ వేటికైనా కానీ కాంబినేషన్ బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఉంటానండి, బాయ్. పనస గింజల కూర అన్నం తింటున్నామండి. సూపర్గా ఉంది. సేమ్ ఎగ్ కర్రీ మాదిరే ఉంది. మెత్తగా ఉడికినాయి గింజలు కూడా. చూడండి గింజ.
మెత్తలో వేసి.
పనస గింజల కూర చపాతీ అండి విత్ కాంబినేషన్. సూపర్గా ఉంది కాంబినేషను. ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ట్రై చేయండి. పనస గింజలలో ప్రోటీన్స్, విటమిన్స్, ఐరన్స్ ఉంటాయండి. తింటే హెల్త్కు మంచివి. గింజలండి శుభ్రంగా కడిగి సాల్ట్ వేసి కుక్కర్లో పెడుతున్నానండి. ఉడకబెట్టుకొని తిన్నే కానీ బాగా టేస్ట్ ఉంటాయండి పనస గింజలు, అందుకే ఉడకబెడుతున్నాను. నాలుగు విజిల్స్ వస్తే సరిపోతాయండి, బాగా ఉడుకుతాయి అన్నమాట. పనస గింజలండి ఉడికాయి మెత్తగా, చూడండి. టేస్ట్ కూడా బాగున్నాయండి. ఉప్పేసి ఉడకబెట్టాను కదా, తింటున్నామండి. బాగున్నాయి పనస గింజలు. సాయంత్రం స్నాక్స్ మాదిరిగా తింటున్నామండి.